Hi, hello, namaste. This is Swapnika Valmiki. Welcome to Raj News. So నిన్న ఒక బ్లాక్ బాస్టర్ హిట్ ఇచ్చే shivam bhaje అనే మూవీ రిలీజ్ అయింది. సో ఈరోజు డివైన్ బ్లాక్ బాస్టర్ తెలుస్తుంది. సో మనతో పాటు ఆ సినిమాలో యాక్ట్ చేసిన హీరో మనతో పాటు ఉన్నారు. సో తను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hi sir.
Hello Swapnika.
So first of all congratulations అండి. సో నిన్న రిలీజ్ అయింది మీ బర్త్డే సందర్భంగా. సో బర్త్డే I think బాగా కలిసి వచ్చినట్లుంది, బ్లాక్ బాస్టర్ కొట్టేశారు.
100% నేను ఒక కొత్త కాన్సెప్ట్ నమ్ముకొని వచ్చాను. మన తెలుగు ప్రేక్షకులు ఎప్పుడూ కూడా కొత్తదనాన్ని రిసీవ్ చేసుకుంటారు. నేను చేసిన రాజుగారికి ఏదైతే ఏమండి, మొన్న రీసెంట్గా హిడింబా కావచ్చు, క్యానిబలిజం, ఇందులో ఒక కొత్త కాన్సెప్ట్ డాగ్స్ మీద ఒకటి కాన్సెప్ట్ క్రియేట్ చేసాం.
Yeah
ఈ రోజున పెట్ లవర్స్ అందరూ అండ్ అలాగే శివభక్తులు కావచ్చు, మన divinity దేవుణ్ణి నమ్మే వాళ్ళందరూ కూడా దాన్ని రిసీవ్ చేసుకొని మౌత్ టాక్ అయితే నేను అసలు చాలా బాగా మాట్లాడుతున్నారు.
yeah definitely.
Ashwin మంచి కాన్సెప్ట్స్ ఎంచుకుంటున్నారు అనేటప్పటికి నాకు చాలా ఆనందంగా ఉంది.
Yeah actually మామూలుగా ఈ మూవీలో చెప్పాలంటే రెండు కాన్సెప్ట్ బాగా ఇంటర్లింక్ అయ్యాయి. ఒకటి డాగ్స్కి సంబంధించి, ఒకటి డివైన్ తీసుకున్నారు. శివభక్తులు కూడా మన ఆల్ ఓవర్ ఇండియాలో చాలా మంది ఉంటారు.
అవును,
బట్ ఈ రెండు కాన్సెప్ట్ల మీద తీసుకుంటే బ్లాక్ బాస్టర్ అవుతుందని అలా తీసారా లేకపోతే ఎలా?
లేదు లేదు, యాక్చువల్గా కాన్సెప్ట్ నమ్మాను ఫస్ట్. ఆ కాన్సెప్ట్లో ఆ మర్జింగ్ చేసిన విధానం, దేవుడిది విధానం చాలా బాగా అనిపించింది.
Yeah
ఈ రోజు మన ఇక్కడ ఉండి మీరు నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నారు అనేది కూడా మన డెస్టినీ, మన Divine.
definitely.
అది లేకపోతే మనం కలవం, శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు.
Yeah
అలాంటిది ఈ రోజున మన ఇద్దరం ఇలా ఒక చిన్న చిట్ చాట్ చేసుకోవాలన్నది ఉందని. అలాగే ఆ సినిమాలో ఒక చైనా పాకిస్తాన్ కలిసి మన ఇండియాని ఒక సర్వనాశనం చేయాలని ఒక కుట్ర పందినప్పుడు శివయ్య ఎందుకు కోరుకుంటాడు?
definitely. Yes.
ఆదిదేవుడు, మహాదేవుడు ఆయన ఎందుకు కోరుకుంటాడు? ఆయన ఏం చేయాలి, ఎలా చేశాడు, ఎలా కథ కలిపాడు అనేదే మన సినిమా.
Yeah yeah
so 100% ఆ కొత్తదనాన్ని ఈ రోజున ప్రేక్షకులు అందరూ కూడా రిసీవ్ చేసుకునే విధానం చూస్తే, నేను నిన్న థియేటర్స్కి వెళ్ళాను, అందరూ భలే ఉంది, చాలా బాగుంది అంటున్నారు. Not only that, అన్నీ అంటే ఇప్పుడు కొంతమంది ఇది నచ్చుతుంది, కొత్త కాన్సెప్ట్ నచ్చుతుంది, కొంతమంది ఎంటర్టైన్మెంట్ కావాలి.
yeah yes.
Entertainment కావాలనుకునే వాళ్ళకి కూడా ఇందులో ఎంటర్టైన్మెంట్ ఉంది. సో ఇది కూడా నాకు ఆది గురించి మాట్లాడుతున్నారు, ఆది నా కాంబినేషన్ గురించి ఎంటర్టైన్మెంట్ చాలా బాగా వచ్చింది అంటున్నారు. బ్రహ్మాజీ గారిది, షకలక శంకర్ది, ఈ ఎపిసోడ్స్ అన్నీ బాగా రావడం అనేది నా హ్యాపీ.
Yeah yes. Yeah but నార్మల్గా మీకు ఈ సినిమాలో పెట్స్ అంటే అస్సలు నచ్చదు కదా, రియల్ లైఫ్లో పెట్స్ అంటే బాగా ఇష్టమా మీకు?
అవును, ఎవరికి ఇష్టం ఉండదు పెట్స్ అంటే. పెట్స్ అంటే అందరికీ ఇష్టము.
యా
కాకపోతే మేము 2 పెట్స్ ఉండేవి, అవి చనిపోయినప్పుడు ఆ పెయిన్ మామూలు పెయిన్ కాదు.
అవును.
ఈ రోజున నేను ఇందాడ అన్నదే మనం అనుకుంటే జరగవు, రాసి పెట్టి ఉండాలి. సో నేను వాటి మీద ఉన్న ఇదో ఏమో నాకు అలాంటి కథ రావటం, ఆ దేవుడు శివుడు నా పక్కనుండే ఈ సినిమాలో ఎలా నడిపించాడనే కథ ఇదంతా.
Yeah I think ఆ శివుడే మీకు తెలుసు. ఇప్పుడు మీరు సినిమాలో కూడా డైలాగ్ చెప్పారు, శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని. ఆ శివుడు ద్వారానే మీరు ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ కొట్టాలని ఉండిందేమో, అందుకే చేశారు.
అది నా అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే నేను స్పెషల్లీ అంటే దేవుడి కాన్సెప్ట్ ప్రతిదీ మన జీవితాలన్నీ కూడా ఒక ఆల్రెడీ రిటర్న్ అంటారు. నాకు ఈ shivam bhaje అనే సినిమా రావటం, అది ఒక పెట్ లవర్ కాన్సెప్ట్ రావటం అండ్ పెట్స్ మీద రావటం, అలాగే శివుడి మీద రావటం అనేది నా అదృష్టం.
యాక్చువల్లీ ఈ మూవీకి 12 కోట్లు బడ్జెట్ అయిందని తెలిసింది. I think ఈ సాటర్డే సండేలోపు అది రికవర్ అవుతుంది అనిపిస్తుంది ఈ హిట్ టాక్ చూసిన తర్వాత.
200% అంటే డబ్బులు ఎంత సక్సెస్, ఇప్పుడు 15 కోట్లు వచ్చినా ఇంకా కావాలంటది, ఇంకా కావాల్సి, బట్ సినిమా బాగుందనే టాక్ చాలా ఇంపార్టెంట్. ఆ టాక్ చాలా ఇంపార్టెంట్. నాకు హిడింబా రిలీజ్ అయినప్పుడు వానలు ఫుల్ పడ్డాయి నాకు, కానీ దానికి వచ్చిన టాక్ నాకు తర్వాత డిజిటల్లో చూశారు, శాటిలైట్లో చూశారు, హిందీలో అయితే బాగా చూశారు. అలాగా డబ్బులు ఎంతన్నా వస్తాయి, ప్రేక్షక దేవుళ్ళకి నచ్చితే ఏదన్నా చేస్తారు. అలాగే ఆ శివయ్య ఎంత ఇస్తాడు అనేది. బట్ నేననేది కాన్సెప్ట్ టాక్, ఆ positive talk, mouth talk, cinema చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది అంటే చాలా హ్యాపీగా ఉంది ఫస్ట్.
I think నాకు తెలిసి మీరు తీసిన అన్ని మూవీస్లోకి ఈ మూవీ అనేది ఫస్ట్ నుంచి ఒక బ్లాక్ బస్టర్ టాక్ వచ్చిందని అయితే అనిపిస్తుంది. బట్ అన్ని బ్లాక్ బస్టరే, బట్ ఇది ఫస్ట్ నుంచి టాక్ రావడం నిజంగానే చాలా చాలా లక్కీ. మీ ఫ్యాన్స్కి కూడా ఇది చాలా ఇలాంటిది ఒకటి కావాలి నిజంగానే అశ్విన్ గారికి అని అనుకొని ఉంటారు. సో మీ ఫ్యాన్స్ దృష్టిలో పెట్టుకొని ఏం చెప్తారు?
నా ఫ్యాన్స్ కన్నా శివయ్య ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు, కల్ట్ ఫ్యాన్స్ ఉంటారు ఆయనకి, దేవదేవుడికి. అలాగే పెట్ లవర్స్కి ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు, అలాగే ఓంకారానికి ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు. అలాగే కొత్త ధనాన్ని ఎప్పుడూ ఆస్వాదించి స్వీకరించే ఫ్యాన్స్ దాని కొత్త కాన్సెప్ట్స్కి ఉంటారు. వీళ్ళందరితో పాటు నా ఫ్యామిలీ మెంబర్స్, నన్ను ఇష్టపడే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఈ రోజున అరే మంచి కాన్సెప్ట్ ఎంచుకున్నాడు రా అశ్విన్, భలే చేస్తున్నాడు ఇతను అని అంటే నాకు చాలా హ్యాపీ. నాకు ఎప్పుడు ఏదో కొత్తదనం తీసుకురావాలి, వాళ్ళకి నచ్చేలా చేయాలి, ప్రేక్షకులకి దగ్గర అవ్వాలి కాన్సెప్ట్స్తో, మంచి కథలు ఎంచుకుంటున్నాడు అని అనిపించుకోవాలన్నదే నా ప్రయత్నం.
బట్ యాక్చువల్ నేను ట్రైలర్ చూసినప్పుడు కూడా నేను కూడా వన్ ఆఫ్ the comment పెట్టాను అనమాట. సో శివభక్తులందరూ ఖచ్చితంగా చూస్తారు అని.
అవునా? అవునా?
ఆ ఒక్క లైక్కే 5000 మంది లైక్ చేశారు.
మీరు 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 మా దానికి కామెంట్ పెట్టినందుకు first of all thank you Swapnika.
Yeah thank yes. Actually నేను డెఫినెట్లీ చెప్పాలని నేను శివుడికి వీరభక్తురాలిని కాబట్టి నాలాంటి వాళ్ళు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు.
Thank you.
నా ఒక్క కామెంట్కి 5000 మంది లైక్ చేశారంటే ఇంక ట్రైలర్ చూసిన తర్వాత ఎంతమంది నిజంగా అదొక్క గూస్ బంప్ లాగా అనుకోవచ్చు. సో ట్రైలర్లో కూడా మీరు మంచిగా క్లైమాక్స్లో శివుడిని తీసుకొచ్చి ఆ కట్టించారు.
బాగుంటుంది.
మూవీలో కూడా క్లైమాక్స్ అయితే ఒక వేరే లెవెల్ అని చెప్పాలి డెఫినెట్లీ.
Thank you. మీరందరూ చూసిన వాళ్ళందరూ మీ ఫ్యామిలీ మెంబర్స్తో మళ్ళీ చూడండి. చూసిన వాళ్ళందరూ కూడా మీకు నచ్చితేనే 10 మందికి చెప్పండి, 100% నచ్చుతుంది. అంటే మనకున్న సినిమాలో ఒక 5 అంశాలు ఉంటే 5లో 3, 4 నచ్చుతాయి, ఎక్కడో చోట 1, 2 మీకు నచ్చకపోవచ్చు. అయినా నా కొత్తదనాన్ని మీరు ఎప్పుడు ఆశీర్వదిస్తారని నేను అనుకుని నేను ఈ సినిమా చేశా. సో ప్లీజ్ Do watch Shivam Bhaje in theatres and go with children and family. Thank you అండి, thank you so much.
Yeah! So ఫైనల్‌గా Shivam Bhaje కూడా పార్ట్ 2 వస్తుందని హింట్ అయితే అనిపిస్తుంది. వస్తుందంటారా?
అది కథ బాగా వస్తే చేస్తాం. ఇప్పుడు హిడింబా 2 చేయమంటున్నారు, రాజుగారికి ఇది 4 చేయమంటున్నారు.
యాహ్!
కథ బాగుండి బాగా వస్తే చేద్దాం.
ఓకే. సో ఫైనల్‌గా మిమ్మల్ని ఇంతవరకు థ్రిల్లర్‌గా చూసాం. మంచి క్యూట్‌గా ఒక రొమాంటిక్‌గా ఎప్పుడు చూసాం?
నా చేతుల్లో ఏముంటుంది, నాకు వచ్చే కథలో అది నిజంగా మంచి కథ అయితే, ఆ సబ్జెక్ట్లో కూడా మంచి కథ అయితే చేస్తాను. ఇందులో నేను యాక్చువల్గా క్యూట్గా పక్కింటి కుర్రోడుగా అమ్మాయిని ఫ్లర్ట్ చేసే క్యారెక్టర్ యాక్చువల్గా శివం భజేలో.
యాహ్! యాహ్! I saw. అవును. అవును. అవును.
డెఫినెట్గా మంచి కథ రావాలి, అది మనం అనుకుంటే కాదుగా, శివుడి ఆజ్ఞ అది కూడా.
Yes. Yeah! Yeah! Definitely. I think చాలామంది ఓంకార్ గారు చేస్తేనే మీకు హిట్ వస్తుందని కొన్ని కామెంట్స్ వస్తుంటాయి నార్మల్‌గా. బట్ ఈ సినిమాతో వాళ్ళకి I think answer ఇచ్చేసుంటారు.
లేదు, నేను అది నమ్మను.
సో
ఓంకార్ గారితోనే చేస్తేనే వస్తుంది, లేదంటే ఇడు అశ్విన్ ఓంకార్తో తప్పితే ఎవరితో చేయడాన్ని కూడా అంటుంటారు.
yes. Yes.
It's okay, ఎవరో ఎవరి ఇష్టం వచ్చినట్టు పలకరిస్తుంటారు వాళ్ళు.
Yeah! I think అదే అలాంటి వాళ్ళకి ఇదొక ఆన్సర్ అయిందని అంటాను.
మనం అది ఏమీ లేదు, ఎవరికైనా ఈ కాన్సెప్ట్ నచ్చుతుందని నేను నమ్మి చేశా. అంటే ఒక సినిమా అనేది ఒక ఊహ, ఒక ఇమాజినేషన్, ఒక కథ, ఒక మా రైటర్ బుర్రలోంచి వచ్చిన దాన్ని మన తెర మీద తీసుకురావటం.
Yes. Yeah!
మేము అనుకున్న దానికి ఇంతమంది జోడై మీ ముందుకు తీసుకుని వచ్చినప్పుడు అది మీకు ఏదో రకంగా మీకు నచ్చితే I'm happy, అంతే.
Yeah! Congratulations sir. Thank you అండి.
Thank you, thank you Swapnika, thank you so much.
Thank you so much. Yes అండి. సో Shivam Bhaje అనేది ఓన్లీ శివభక్తులకు మాత్రమే కాదు. సో యూనిక్‌గా కావాలనుకున్న వాళ్ళు, సో వెరైటీగా ఒక మూవీ ఫుల్ ఎంటర్‌టైనింగ్‌గా కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూడాలి. కాబట్టి నిన్ననే రిలీజ్ అయింది. బ్లాక్ బాస్టర్‌తో ఈ మూవీ వెళ్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మూవీ చూసి ఆదరిస్తారని కోరుకుంటున్నా. చూస్తూనే ఉండండి రాజ్ న్యూస్.